ఏంట్రా, ఎట్లున్నావు? ఆరోగ్యం అంతా ఎట్లుంది?
రండి, ఇటు రండి.
మనం యాక్చువల్గా ఇది యూనియన్ ఏర్పడినాము. యూనియన్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్స్, ప్లైవుడ్ షాప్స్, ఇట్లా ఆటోమొబైల్స్ అందరూ కలిపి ఒక యూనియన్ ఏర్పడినాము.
ఎలక్ట్రానిక్
మనం ముఖ్యంగా ఏమంటే బయట నుంచి వచ్చే సేట్లు కొద్దిగా ఇబ్బంది ఫేస్ చేపిస్తున్నారు అని చెప్పేసి యూనియన్ ఏర్పడి ఎవరికైనా వాళ్ళు వచ్చి పెట్టుకునే వాళ్ళు కూడా వాళ్ళు మంచి వాళ్ళు అవునా కాదని చెప్పి డిసైడ్మెంట్ చేసి వాళ్ళకి చెప్తా ఉన్నాం. మనము పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాము. దాంట్లో మనం చెప్పిన వాళ్ళు కూడా కొంతమంది ఏమైపోయినారంటే కొన్ని రోజులు ఉండడము, 1 year 2 years ఉండడము, ఏదో అప్పులు చేసేయడము, లేకపోతే చాలా మంది మీద అప్పులు పెట్టేయడము, ఎస్కేప్ అయిపోవడం ఇట్లా జరిగింది. రీసెంట్గా కూడా ఒకటి జరిగింది. రీసెంట్గా 2 జరిగినాయి. 20-25 లక్షల రూపాయలు ఆటోమొబైల్స్ అతను ఈ చిన్న చిత్కా దగ్గర తీసుకునేసి బోర్డు తిప్పేసినాడు, వెళ్ళిపోయినాడు లాక్ చేసుకొని.
వాడు అప్పులు ఇవ్వాలి కానీ వాడు పెరుక్కునేది ఎట్లా?
అదే అది మంచి మాట చెప్పి పెట్టుకునేస్తాడు అన్న.
ఇది ఓనర్ల దగ్గర కూడా తీసుకున్నారన్న.
ఇట్లాంటివి జనరల్గా అదే జరుగుతుంది.
జనరల్గా మనం వాడు మునగలు కానీ వాడు ముంచేసేది పొలం విడ్డూరంగా ఉందా?
అవును, అవునా? ఇది అట్లా కాదా అన్నా?
వెళ్ళిపోయే వాళ్ళు అట్లా చేస్తారు, వెళ్ళిపోయే వాళ్ళు అట్లా చేస్తారు.
అన్నా 15 కేసులు ఉన్నాయి ఇట్లా అట్లాంటివి సేమ్ 15 కేసులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మీకు టైం తక్కువ ఉంది కాబట్టి అవన్నీ డిస్కషన్ వద్దులే.
ఏం పర్లేదు చెప్పు, ఇంతమంది వస్తే టైం తక్కువ.
300 మంది వచ్చిందన్న.
నిన్న టౌన్లోనే 15 కేసులు ఉన్నాయా?
300 మంది వచ్చారు. అవునా?
15 కేసులు పైన ఉన్నాయి. అంటే కొంతమంది చిన్న చిత్క చెప్పుకోలేరు, బయట రాలేరు, ఇట్లాంటివన్నీ బాగా యూనియన్ దృష్టికి వస్తుంది.
కాదు, నాకు నిజంగా ప్రాక్టికల్గా నాకు అర్థం కాని సమస్య ఏంటంటే, జనరల్గా వ్యాపారస్తుడు మునగాల, అప్పులు ఇయ్యాలా, వాడు అప్పులు తిరిగి వసూలు చేసుకోలేక మునగాల.
ఉండగలరు. అవును అవును
వీళ్ళని కస్టమర్స్ని ముంచేసేది ఫస్ట్ టైం నేను వింటున్నాను.
అన్నా అన్నా వాళ్ళ టెక్నిక్ అన్నా అన్నా అన్నా
అది వాళ్ళ దగ్గర ఉందన్న, మన దగ్గర లేదు.
ఎట్లా
వాళ్ళకి ఆ టెక్నిక్ మెటీరియల్ లేదు అంటే ఇక్కడ ఉండే వాళ్ళ దగ్గర అందరూ దగ్గర వస్తాడు.
టెక్నిక్గా వాళ్ళు వస్తారన్నా అన్నా.
ఒకరి దగ్గర 50,000 ట్రాన్సాక్షన్ చేస్తా లక్ష లక్ష రూపాయలు పెండింగ్ పెట్టేస్తాడు.
అట్లా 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 కాదు అన్నా అన్నా నేను చెప్తాను ఉండరా కొంచెం.
25 లక్షలతో ఎస్కేప్ అయిపోయాయి.
వాళ్ళు ఎట్లా వస్తారంటే నా యాక్చువల్గా ఒక ఆర్సీ తీసుకుంటారు నా, వాళ్ళ మిస్సెస్ పేరు కానీ లేకపోతే ఎవరిపైనా ఒక ఆర్సీ తీసుకొని వచ్చి షాప్ పెడతారు నా. వాళ్ళు ఇక్కడ కూర్చొని వస్తే అబ్జర్వ్ చేస్తారు నా టెక్నిక్.
తెలివి వాడుకోవాలన్నా, ఆ పదవి వాడుకోవాలన్నా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్షిప్ వాడుకోవాలన్నా, లేకపోతే డబ్బులు వాడుకోవాలన్నా ఖచ్చితంగా క్యాచ్ చేస్తారు వాళ్ళు. డబ్బులు ఉందనుకో డబ్బులు వాడుకుంటారు, తెలివి ఉంటే తెలివిని వాడుకుంటారు, ఫ్రెండ్షిప్ ఉంటే ఫ్రెండ్షిప్ని వాడుకుంటారు. ఏదో దాన్ని వాడుకునేసి అట్లా చూసి లాభంతో ప్రయాణిస్తా ఉంటే కొనసాగుతారు. లేదురా అంటే ఇమ్మీడియట్ సాధ్యమైనంత వరకు ఒక 20 lakhs నుంచి 1 crore, 1.5 crore, 5 కోట్ల కూడా వెళ్ళిపోయినారు నా పలమనేరులో. 5 crores ఒకటి ప్లైవుడ్ షాప్ పెట్టి ఎత్తేసాడు 4 ఏళ్ళప్పుడు 5 కోట్లు తేలేవాళ్ళు లాస్ట్కి. హనుమాన్ ఎలక్ట్రికల్స్ అయితే అది అసలు లెక్కే లేదు.
వాడు ముంచితే ఫ్యాక్టరీ వాడినో ఇంకో ముంచాలి కానీ
అన్న వాళ్ళు కూడా
వాళ్ళని ముంచిన వాడు ఇక్కడ ఉండే వాళ్ళని ముంచిన.
మనం మళ్ళీ నేడు ముంచేది మనం అంత అమాయకులు అయిపోయినామంటున్నారు.
అంటే అన్న 5 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుంటాను డబ్బులు, నా 5 రూపాయల వడ్డీకి తీసుకుంటాను మెల్లగా మాట్లాడేసి సైలెంట్గా నైట్కి నైట్
అది చేస్తారు, అది ఏముంది, అది కామన్ పలమనేరు అలవాటు.
వెళ్ళిపోతుంది. ఇప్పుడు నా అభినవ్ మనకు అభినవ్ మన అభినవ్ది 8 years నుంచి తేలలేదు నాకు. అతడు డూప్లికేట్ కమ్మి అమ్ముతా ఉన్నాడు అని చెప్పేసి ప్రాపగాండ అయిపోయి బిజినెస్ తగ్గే లోపల వీడు ఏం చేశాడంటే బాడీ కూడా నువ్వు నాకు 5 ఏళ్ళ నుంచి చేయలేదు కదా, నువ్వు లాక్ చేసేయి నాకు ఇస్తే బాడికి అంటే వాడు బీగం వేసినారు, వీళ్ళు బీగం వేసినారు. వాడు ఏమని చేసి కేసు పెట్టాడు అంటే లోపల ఉండే నా సరుకంతా అమ్మేశాడు అభినవ్ అని చెప్పి కేసు పెట్టినాడు బెంగళూరులో మన మదనపల్లి రోడ్లో ప్లేస్ అభినవ్ది.
ఎక్కడది
ఈ రోజు అది ప్లేస్ ఓపెన్లో ఉంటే 8 years నుంచి దగ్గర దగ్గర 1 కోటి రూపాయలు బాడిగ వచ్చింది, ఇప్పటికీ మూసే ఉంది.
ఇప్పటికి మూసే ఉందా?
అంటే వీళ్ళు వచ్చి చేసేది ఏమన్నా అంటే మనకు ప్రాబ్లమే సృష్టిస్తారు తప్ప సర్వీస్ చాలా తక్కువనా. ఇప్పుడు ఇక్కడుండే సేట్లు కూడా ఏమైపోయిందంటే మాకు కొత్తగా వచ్చే వాళ్ళ వల్ల ప్రాబ్లం ఉంది అని చెప్పి మన యూనియన్లో వాళ్ళు కూడా జాయిన్ అయినారు. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చినారు. ఏమింటే కొత్తగా వచ్చే వాళ్ళంతా మమ్మల్ని తలకాయ నొప్పి పట్టించేస్తా ఉన్నారు, మేమేదో ఉండి ఊర్లో వ్యాపారం చేసుకుంటా ఉన్నామని చెప్పి వాళ్ళు కూడా జాయిన్ అయినారు. ఇప్పుడు రీసెంట్గా ఒక సమస్య ఏమిటంటే ఓనర్లు పట్టుకుంటారు నా 5,000 రూపాయలు బాడుకుండేదాన్ని 25,000 చెప్తారు నా వాళ్ళు. ఫస్ట్ ఏ ఓనర్ అయినా ఆటోమేటిక్గా కమిట్మెంట్ అయిపోతాడు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సమస్య ఏమిటంటే మనకు మన నారాశెట్టి కొడుకు రెడ్డప్ప రెడ్డి ఆ కోల్డ్ ఫారానికి 50,000 రూపాయలు బాడికి ఇస్తాను, నెక్స్ట్ పక్కన ఉన్న కోల్డ్ ఫారం వాడుకుంటాను, 1.5 lakh ఇస్తాను బాడిగ అని చెప్పి ఆయన ఏదో మెయింటైన్ చేసినట్లున్నాడు. మేము ఫస్ట్ పోయేసి సేట్ వద్దునా మాది యూనియన్ ఉంది పెడితే వాళ్ళు ఇబ్బంది చేస్తున్నారు అనేసి చెప్తే నేను సొంతంగా పెడతాను అని చెప్పినాను. మేము వదిలేసినాం. సొంతంగా పెడితే మన ఊర్లో ఎవరన్నా పెట్టి బతుకోవాలంటే మనకి ఇబ్బంది లేదు కాబట్టి వదిలేసినాము, అడ్డం చెప్పలేము.
అది మనం ఎవరు అడ్డం చెప్పలేము.
వదిలేసి ఫర్నిచర్ అంతా చేసినాక ఏం చేసినారు అంటే ఇది నాది కాదు సేటుది అని చెప్పి పిల్లోళ్ళు చెప్పినారు. మళ్ళీ రెండోసారి ఆయనతో మన కమిట్మెంట్ అయిపోయినా వద్దునా అట్లా ఇబ్బంది అవుతుంది అది ఇది అంటే లేదు నేను పార్ట్నర్షిప్ చేస్తా ఉన్నాను అనేసి అన్నాడు. పార్ట్నర్షిప్ సేట్లతో చేద్దినా చాలా కష్టమవుతుంది, నీకు లోకల్లో వాళ్ళే నీకు పార్ట్నర్షిప్ కావాలంటే ఇస్తారు, నువ్వు టెన్షన్ పడద్దు
ఆయనకి వ్యాపారం చేయాలి.
అది ఇది అని చెప్తే అది ఇష్యూ చేసుకుని ఏమైందంటే ఇప్పుడు పరిస్థితి వాడిని పెట్టించే మారే చేస్తా ఉన్నాడు. ఇప్పుడు యాజ్ ఎ రూల్స్ ప్రకారం మనమైతే చెప్పలేము కదా షాప్ పెట్టద్దు, టెక్నికల్ ప్రాబ్లమ్స్
కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలనేది జాగ్రత్తగా మీరు గట్టిగా యూనియన్ ఉంటే నేను కూడా ప్రెషర్ పెడతాను.
మనం ఇట్లా అడుగుతున్నామని చెప్పేసి కంప్లైంట్ రాసి ఇచ్చినాడు. మేము షాప్ పెట్టుకుంటా ఉంటే పెట్టుకొనియడం లేదు అని కంప్లైంట్ ఇచ్చినారు. ఇప్పుడు మనమైతే రూల్స్ ప్రకారం చెప్పలేము.
ఆయన ఎట్లా మనకు వ్యతిరేకంగా వస్తాడు? ఆయన లోకలే కదా.
అన్నా పిలిచి ఒకటే రిక్వెస్ట్ చేసుకుని అందరూ కౌగులించుకుని ఆయన్ని అన్న 300 మంది చేతులు పట్టుకొని 300 మంది శోకం ఇది అర్థం చేసుకోని అని చెప్పి కూడా అడుక్కున్నాను పిలిపించి. ఆయన మళ్ళీ నిన్న పోయి కంప్లైంట్ ఇచ్చినాను, మేము వర్క్ చేస్తా ఉంటే మమ్మల్ని ఆపుతా
యా ఊరు అతను?
పలమనేరు
ఆయన నాకు తెలీదా?
సేట్ ఎవరో మాకు తెలియదు.
వాడు ఎవడు, అవతలోడు ఎవడు అని.
తెలియదు.
నాగరా సేటు నాకు తెలుసు.
HP gas office ఎదురుగానే వస్తుంది అన్న రూము.
ఇప్పుడు మన షాప్ ఎదురు సాయి గారిని HP gas పక్కన షాప్
నాకు ఐడియా ఉండదు. ఆయన ఎందుకు పార్ట్నర్గా ఉంటాడు? ఆయన వ్యాపారం వేరే.
అన్న ఆ జాగాని ఎవరికో అమ్ముతామని చెప్పేసి వచ్చినాడు అన్న. ఎవరికో చెప్తే వాళ్ళు బ్రోకర్లు దాని గురించి ఎంక్వైరీ చేసి ఆయన కొద్దిగా ఎన్నుకోమని.
వాళ్ళకి నచ్చ చెప్పైనా సరే లేకపోతే ఏదో విధంగా చేసి కొత్త వాళ్ళు వచ్చేది వద్దు.
అంటే ఏం పెడతాడు అతను?
Plywood shop, paint అంగడి, hardware
Plywoods, sanitary, paints, hardware అని వినికిడి.
మనకేం ప్రాబ్లము?
అంటే ఇట్లా కొత్త వాళ్ళు వచ్చే దానివల్ల ప్రతి ఒక్కరు వచ్చే దానివల్ల ఏదో ఒక సమస్య సృష్టి చేసే పోతున్నారు కన్నా ఇక్కడ ఉండేవాళ్ళే చాలు, లేదంటే లోకల్ వాళ్ళు పెట్టుకోండి షాప్ అనేది మన అభిప్రాయం.
పది అంగళ్ళు చేసేది ఒకడే చేస్తాడు.
డూప్లికేట్ పోతే కొనద్దా వాడు ఎవడన్నా బయట?
అందరూ కొంటారు రేట్ తక్కువ అంటే తెలిసిన వాళ్ళు కొంటారు, తెలియని వాళ్ళు తక్కువ వచ్చిన వాళ్ళు పోతారు కదా సార్. లేని వాళ్ళు చాలా మంది బీద సాదా ఉంటారు కదా, అట్లా వాళ్ళు ఇది చేసి మనకు కూడా మన అట్లా రెగ్యులర్గా జనాన్ని చేసే వాళ్ళు కూడా ఇబ్బంది.
జనరల్గా లోకలే మనకు ఫస్ట్, ఎందుకంటే స్థానికంగా ఉండే వాళ్ళకి మనం ఇవ్వాలా. అందరూ ఒకవేళ ఎవడన్నా కొత్తోడు జినైనోడు వచ్చి మీతో కలిసి చేసుకుంటానంటే ఎవడు అబ్జెక్షన్ పెట్టేది? చట్ట ప్రకారం మనమేమి దాన్ని ఎంత అంటే అంత ప్రెషర్ పెట్టలేము. మీరు డిసైడ్ చేయండి, మీరు చేస్తే నీకు అఫిషియల్ సైడ్ ఏమైనా సపోర్ట్ కావాలంటే నేను ఉండా చెప్తాను.
నా ఇప్పుడు వానికి ఇచ్చేవాడు మాకు ఇచ్చేవాడు సరుకు ఒకటేనా? మాకు ఇప్పుడు షీట్లు ఇవ్వండి అని అంటే మేము మీకు ఇవ్వము, ఇప్పుడు అతనితో కాంట్రాక్ట్ అయిపోయినాము అని చెప్పేసి ఇవ్వడంలే.
ఏం షీట్లో
కానీ ఆ ప్లైవుడ్ షీట్లు అనేది,
ఏదైనా
ప్లైవుడ్ షీట్స్
కానీ ఇప్పుడు వాడేమంటున్నాడు, వాడు ఆ విధంగా చెప్పినాడు, నీకు పలమనేరులో 5 లక్షలు సేల్ వస్తుందా, ఆ 5 లక్షలు నేను ఇస్తాను అంటున్నాడు. పలమనేరులో ఎవరికి సప్లై చేయొద్దు అని ప్రామిస్ చేసినాడు. కానీ మాకు వాడి దగ్గర 20 ఏళ్ళు లావాదేవీ ఉండే దీంతో ఏ పక్కకు జరుగు అని చెప్పేసి చెప్పేసినాడు. ఇట్లంతా ప్రాపగండ చెప్పి చేస్తున్నాడు. మళ్ళీ అంతేకాకుండా మనకి డబ్బులు ఎవరికైనా కావాలని అనుకోండి, వాళ్ళు ఇవ్వడము, వాళ్ళని అణిచిపెట్టేయడం, ఇలా కూడా చెప్పి చేస్తున్నాడు. మళ్ళీ మనకి ఇప్పుడు ఒక ఐటెంలో
అని అంటే వీళ్ళ ఉద్దేశము అన మంచిదైతే మనకు టెన్షన్ లేదు. మనకి ఇప్పుడు పలమనేరుకి ఒక మంచి జరుగుతుంది అంటే టెన్షనే లేదు. వీళ్ళు ఎట్లా వస్తారు అంటే ఏదో వస్తారు, వాళ్ళ లోపల పక్క ఉద్దేశం వేరే ఉంటుంది, ఏ విధంగా ఏమారుతారు వీళ్ళు అనేది ఉంటుంది. మనం ఇప్పటి వరకు కూడా 10-15 కేసులు చూసుకొని కూడా మళ్ళీ కొత్త వాళ్ళని ఆహ్వానిస్తా ఉంటే ఉండే వాళ్ళు అందరూ సఫర్ అవుతా ఉన్నారు, అప్పుల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువల్ల యూనియన్ ఏమంటే మనము ఇంకన్నా ఆపుదాము అని. ఇప్పటికే ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే
మన ఊర్లో మనం బతకలేని పరిస్థితి అయిపోయింది అన్న. హెవీ కాంపిటీషన్ అయిపోయింది. వీళ్ళు బయట ఊర్లో వస్తుంటారు, వీళ్ళ పాటు వ్యాపారం చేసుకుని వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు రిటర్న్. మనం ఈ ఊరు వదిలేసి మనం వేరే ఊరికి పోలేము. మన కష్టాలు చెప్పుకోవాలంటే కూడా మనకి బాధగా ఉంటుంది. కొంతమంది బాడీలు కట్టలేని పరిస్థితులలో ఇన్వాల్వ్ అయిపోయేసి పరిస్థితులు అయిపోతున్నాయి. ఈ బయట వాళ్ళ వల్ల మన భవిష్యత్తు అనేది లేకుండా అయిపోతుంది.
వాళ్ళు భార్యాభర్తలతో ఎవరితోనూ రారన్న, ఒకరే సోలోగా వస్తారు, వ్యాపారం చేసుకుంటారు, వెళ్ళిపోతారన్న. ఇక్కడ మనకి భార్యాభర్తలంతా ఉమ్మడిగా ఉంటాం కాబట్టి మన ఖర్చులు ఎక్కువ అనేది ఉంటుంది. మనకి ఏం లేదు కాబట్టి తెల్లవారు 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వ్యాపారం కొనసాగిస్తాడు. అంతేకాకుండా బజార్లో వచ్చిన ఒకప్పుడు ఒక రూమ్ కావాలంటే కూడా దొరికేది కాదన్న. ఇప్పుడు 3 ఏండ్లుగా 10 రూములు 15 రూములు ఉన్నాయన్న. ఒక పోస్ట్ ఆఫీస్ నుంచి రంగమహల్ వరకే 10-15 రూములు ఖాళీగా ఉన్నాయి.
బిజినెస్ లేవు సార్, బిజినెస్ లేవు, వ్యాపారాలు లేవు.
బిజినెస్ లేవన్నా. ఇప్పుడు ఒకప్పుడు మేము 5,000 ఇస్తా ఉంటాం, వాడు సెట్ దూరేసి ఉంటాడు, 10,000 చెప్తాడు, 15,000 చెప్పింటాడు. వీడు అంగడి వాడు కూడా ఇప్పుడు తగ్గడు, 15,000 కన్నా తక్కువ నేను ఈను అని చెప్పే విధంగా ఉంటాడు. కాబట్టి 15 రూములు మూసుకునే ఉన్నారు.
వాళ్ళేమో కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, రిటర్న్ వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ వల్ల లోకల్ వాళ్ళు కూడా ఎఫెక్ట్ రేట్ ఇప్పుడు 5,000 అంటే 10,000 అంటే లోకల్ వాళ్ళు ఇవ్వలేరు సార్, ఇవ్వలేరు కదా.
జరిగితే సరే, జరగకపోతే సరే.
అది కూడా కొంచెం
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి.
అతన్ని పెట్టనీయకుండా చేయాలన్న అంతే.
నా బయట వాళ్ళు వద్దు, మనమే పెడతాము, ఏదైనా ఉంటే కూడా మన
రెడ్డప్ప కన్నా చెప్తే పని.
మనము అదే
అతను కూడా లోకలోడే కదా మనకు, నాగరాజ్ శెట్టి వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళకే కన్విన్స్ చేయాల్సింది.
నిన్న వాళ్ళ పైన పోయి కంప్లైంట్ ఇచ్చినారు.
అలా చేతులు పట్టి కూడా అడుక్కున్నాం. నా 300 మంది అభిప్రాయపడుతున్నారు, అర్థం చేసుకున్నా బాడీకి నీకు ఏదో రూపంలో వస్తుంది, నీది మంచి ప్లేస్లో ఉంది కాబట్టి నువ్వు అట్లీస్ట్ కార్ పార్కింగ్, ఆ షెడ్ని కార్ పార్కింగ్ మారిస్తే కూడా నీకు బాడీకి వస్తుంది. ఎందుకు బయట వాళ్ళకి నువ్వు ఆస్కారం ఇస్తావు? అన్ని ఎగ్జాంపుల్స్ చెప్పినాము.
అంటే మన కోల్డ్ షెడ్లోనే పెట్టినా
40కి 400 అడుగులు ఉంది నాది.
ఉందిలే షెడ్లు.
ఎస్ఎల్బి కాలనీ ఆనుకోని ఒక షెడ్ సార్, ఒక షెడ్, 3 షెడ్లు ఉన్నాయి.
పొదుపు షెడ్లు ఆ షెడ్ని కన్వర్ట్ చేసి
ఒక shed first shed SLB colony ఆనుకొని
First shed south side.
East west north side, north side.
అంటే అంతా నా
అయిపోయింది.
సేమ్ పరిస్థితి
రెవల్యూషన్ స్టార్ట్ అయిపోయింది కదా అసలు తెలంగాణలో
అంతా రెవల్యూషన్ స్టార్ట్ అయిపోయింది.
అన్ని చోట్ల ఇట్లే ఉంది సార్.
వెళ్తే ఇప్పుడు మీకు ఇంకా వాళ్ళు తెలంగాణని ఎట్లా సాధించుకున్నారో అట్లా వీళ్ళు తరిమేయాలని అని చెప్పి ఇంకా గద్దర్ గీతాలు మారి గీతాలు కూడా వాళ్ళ పైన పాటలు స్టార్ట్ చేసేసినారు.
అన్ని చోట్ల రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది
అన్న 2 years అనేసి కొంచెం డిఫరెంట్ అవుతారు. వాళ్ళు పెడితే డూప్లికేటే పెడతారు, జనాలు ఆకర్షిస్తారు.
సేమ్ టు సేమ్ ఉంటుంది సార్, చూసేటప్పుడు
4 రోజుల్లోనే
అన్నా ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమైందంటేనా
ప్రతిదీ డూప్లికేట్ తెప్పిస్తారు వాళ్ళు బయట నుంచి. కాబట్టి ఏం కస్టమర్ ఏమవుతాడు, డైవర్ట్ అవుతాడు. 10 రూపాయలు వచ్చింది, 5 రూపాయలు వచ్చి 5 రూపాయలు దానికి వస్తాడు కదా, తగ్గుతా ఉంది మాకు.
అన్నా
ఆ రోజు జరిగేది కొందరు చూస్తారు, క్వాలిటీ చూసేవాళ్ళు 20-30%, 70% తగ్గేది చూస్తారు.
తక్కువ రేటు కావాలంటారు.
విలేజర్స్ పాప తెలియని వాళ్ళు బేతా సాదా ఉండే సైడ్ తిరిగి తక్కువ ఇస్తారు, తక్కువ వస్తుంది అనేది మైండ్లో ఫిక్స్ అయిపోయింది.
ఇక్కడ మనకు మెయిన్ ప్రాబ్లం ఏమైతుంది అంటే ఎక్కడైతే మనకు వస్తువు డూప్లికేట్ తయారవుతుందో దాన్ని చేసే వాడు కూడా వాడే సైటే.
అందరూ వాళ్ళే
వాడు ఏం చేస్తాడు అంటే నువ్వు ఏ ఊరికన్నా పోయేసి నువ్వు ఒక రూమ్ తీసుకో, నువ్వు వాడి మెటీరియల్ వాడిని సప్లై ఇస్తాడు.
వాళ్ళకి మన బయట వాళ్ళకి మన వాళ్ళకి
అసలు మీరు నమ్మరు, మన షాకింగ్ విషయం ఏమి అంటే పెయింట్ టిన్ 14,000 ఉంటుంది ఏషియన్ పెయింట్స్. ఎంటీ బకెట్ పంపించేస్తాను ఫస్ట్ వాడు 1000 రూపీస్తో పంపించేస్తాను. తరువాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఒక కవర్ ప్యాకింగ్లో చేసుకొని ఇంకొక ఆటో వస్తుంది. ఎవడన్నా చెకింగ్ చేస్తే కూడా ఇది సున్నము అని చెప్తాను. ఈ కవర్ ప్యాకింగ్లో తెచ్చేసి ఈ షాప్లో ఇచ్చేస్తాడు. ఈ ఎంటీ బకెట్ ఒరిజినల్ మారి ప్రింట్ అయ్యి వచ్చేసి ఉంటుంది ఫస్ట్ తొమ్మిది షాప్కి. రెండో రోజు మూడో రోజు ఆ పెయింట్ వస్తుంది, దాన్ని వాడు ఫిలప్ చేసుకుంటాడు.
ఈయన ఫిలప్ చేస్తారు.
ఎంత ఫిలప్ చేసుకుంటాడు, ఎంత అవుతుంది వాడికి? 2,500 పని అయిపోతుంది. 14,500 ఎంఆర్పి ఉంటుంది. మనమేమో ఏషియన్ కంపెనీ నుంచి తెప్పించుకుంటే ట్యాక్స్ కట్టింటాము, అన్నీ కట్టింటాము, 13,000 లేకపోతే 12,000 చిల్లరకు వస్తుంది. లాభమే వద్దని చెప్తే కూడా కానీ వీడు 9,000కి ఇస్తాడు.
ఆ వస్తువులు వాళ్ళకే దొరుకుతాయి, వేరే వాళ్ళు దొరకవు.
9,000కి ఇచ్చినా కూడా వీడికి ఎంత అవుతుంది? అది
వాళ్ళకే.
వాడికి ఏషియన్ పెయింట్ డబ్బాలు ఎక్కడ దొరుకుతాయి వాడికి?
అదే మీకు చెప్తా, అదే ఫస్ట్ డే అది వస్తుంది, టిన్స్ వస్తాయి, ఎంటీ టిన్స్.
ఎవడు ఇచ్చేది?
వాడే
వాడు మార్వాడి.
వాడు ఎవడైతే చేయగలుగుతాడో వాడు ప్లేస్ లో వాడే చేస్తాడు, వాడు వాడోడికే ఇస్తాడు. ఈవెన్ వీళ్ళ షాపుల్లో కూడా కానీ మన ఊరు ఎవరిని పెట్టుకున్నారు, వీళ్ళు ఒక చిన్న చెత్తతో కూడా పెట్టుకోరు, వాళ్ళ ఊళ్ళోనే పెట్టుకుంటారు. అదే విధంగా వాళ్ళు ఎవరిన పిల్లలు రారా మా షాపులకి అంటే రారు. సరే నేనేం చేసేది, మాకు బతకలేదు మేము వచ్చి బతుకుందామంటే వ్యవసాయం చేసేకి వస్తారా? రారు. ఇంకేదైనా కష్టం ఉండే పని వస్తుందా? రారు. డూప్లికేట్ లేని ప్లేస్కి ఏ పనికి రారు వాళ్ళు. దీంట్లో మనం డూప్లికేట్ చేయలేమంటే ఆ పనిలోకి రారు వాళ్ళు. చేయొచ్చు అనుకుంటే వస్తారు. వచ్చి ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, లోకల్ ఇబ్బంది పెట్టించేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు ఉండేవాళ్ళు చాలు, దగ్గర దగ్గర మనకు 40 ఫ్యామిలీస్ ఉన్నాయి చాలు. ఇక్కడికి కొత్త వాళ్ళని కూడా మనం పిలిపించుకొని ఉండే వ్యవస్థనంతా ఎందుకు దుర్వినియోగం చేసుకోవాలనేది ఒక గట్టి నిర్ణయం.
వచ్చి బతకాలంటే 10 రూపాయలు సంపాదించుకోవాలని వస్తాడు, అంతేనా? ఇంత దూరం వాడు పెండ్లాం పెట్టిన వదిలేసి ఎందుకు వస్తాడు? ఏదో నాకు ప్రశాంతంగా డబ్బులు సంపాదించుకోవాలని వస్తాడు. ఈడ లేదు యూనియన్ ఉంది, వీళ్ళు ప్రాబ్లం పెడతారు, అందరూ చేరి ఇబ్బంది కలిగిస్తారంటే వాడు ఎందుకు వస్తాడు? ఈడ ఉంది భారతదేశం, ఏ మూలకన్నా పోయి చేస్తాడు వాడు. కాశ్మీర్లో కూడా పోయి చేస్తాడు వాడు వ్యాపారం.
ఇప్పుడు రాయచోట్లకి
పలమనేరులో కాదు కదా. అందువల్ల నేనేం చెప్తానంటే మీరు ఉండేవాళ్ళు కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా టీమ్గా ఉండండి. ఆటోమేటిక్గా స్లోగా ఆ మెసేజ్ బయట పోతే కట్ అవుతుంది. ఒకే రోజు కాదు ఇది, స్లోగా step by step step by step mouth to mouth ప్రచారం అయిన తర్వాత పలమనేరులో ఎట్లుంది బా, వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్ ఉంది, ఇది ఉంది, కాకపోతే ఆడ పోతే అనవసరంగా ఎందుకు కాంప్లికేషన్ అనే మెసేజ్ బయట పంపించండి చాలు, ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. కొట్టాల్సిన పనులు తిట్టాల్సిన పనులు, అర్థమవుతుందా?
ఇప్పుడు నలుగురు అట్లే వెళ్ళిపోయినారన్నా.
మీరు చెప్పినట్టే జరిగింది.
చెప్తాను, మీరు చెప్పండి మళ్ళా.
ఓకే.
ఇప్పుడు మనం స్థానికులు కాదని ఆయన మాత్రం రేపు పొద్దున ఏడు మొగాలు చూసుకోవాల్సిన వాళ్ళు మనమే.
అదే చెప్పాను, మేము కూడా అదే
అదే అదే అదే నేను కూడా అదే.
ఈ రోజు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు.
చెప్పాము.
పోతాడు,
రేపు పొద్దున మంచో చెడ్డో ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు కదా.
ఏం చెప్పలేను.
తెలియదు.
అవునవును,
నీకేం అవసరం వస్తుందో నాకేం అవసరం వస్తుందో ఎట తెలుస్తుంది?
కరెక్ట్ కరెక్ట్.
వాస్తవమైన మాట.
ఒకడికోడు మనం బాగుండాలి కానీ ఎవరికోసరమో ఉంటే వాడు వెళ్ళిపోతాడు.
అవునవును.
ఆ ప్రకారం మీరు చేయండి.
సరే సార్.
నా సైడ్ నుంచి మీకేం ఇబ్బంది ఉండదు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉంటాను, నేను మాట్లాడతాను,
డిఎస్పి సార్ కూడా మీరు ఒకసారి చెప్తే బాగుంటుంది.
సరేనా?
నా అవసరం మీకు నేను ఎప్పుడైనా మీకు ఇబ్బంది లేకుండా నేను చేస్తానని చెప్పినా కదా.
అందుబాటులో చాలు.
అన్న, మన యూనియన్కి ఫస్ట్ సార్ కూడా హెల్ప్ చేసినారు అన్న, చాలా మంచి చేసినారు.
అయ్యో ముందు అయ్యా.
అప్పుడు మినిస్టర్గా ఉండేటప్పుడు చేసినారు.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.